హలో అందరికీ, ఈరోజు అయితే దేవుని రూమ్ మొత్తం క్లీన్ చేస్తున్నాను. నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూజ రూమ్ మొత్తం క్లీ ఈరోజే క్లీన్ చేస్తున్నాను. డోర్లు కూడా మొత్తం నీట్గా చేసుకుంటున్నాను. పూజ రూమ్ క్లీన్ చేసినప్పుడు డోర్లు కూడా క్లీన్ చేస్తా. అలాగే కడపలు కూడా కడిగేసుకున్నా. తర్వాత నాకు దేవుడి రూము నీట్గా కడుక్కుంటేనే మంచిగా అనిపిస్తుంది. తుడుస్తే అసలు మంచిగా అనిపించదు. నాలాగా మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. కడిగి నీళ్ళన్నీ ఎత్తేసుకున్నాను. ముందే కడిగిన, మళ్ళీ ఇంకొన్ని వాటర్ ఉన్నాయి, అవన్నీ తుడిచేసుకున్నాను. తుడిచిన తర్వాత కడపలు అయితే కడిగే కడిగేసిన, కడిగి ముగ్గు పెట్టుకున్నా. మళ్ళీ రేపు వీలు కాదు కాబట్టి ఇప్పుడే వెంటనే వెంట వెంటనే ఏ పని చేసుకోవాలో ఆ పనే చేసుకోవాలి. నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే పూజ రూమ్ క్లీన్ చేస్తాను. మీరు ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తారో కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. రోజు చేయాలా వద్దా కామెంట్ చేయండి. అలాగే నేనైతే పూజ సామాన్లు పీతాంబరి ఇంకా సబీనాతో క్లీన్ చేసుకుంటాను. వీటితో అయితేనే పోతుంది. చాలా అంటే చాలా జిడ్డు ఉంటుంది కదా, ఇది పీతాంబరితో తోమితే చాలా రిజల్ట్ వస్తుంది. చూడండి ఎంత నల్లగా అయిపోయినాయో. లాస్ట్కి తోమినాక ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ కల్తీ ఆయిల్ వల్ల ఇదంతా అసలు సరిగా ఏది అన్ని కెమికల్ కలుస్తున్నాయి. ఏది నమ్మాలో వద్దో నమ్మొద్దో తెలుస్తలేదు. ఆయిల్ అయితే అసలుకి ముట్టించినాక కొద్దిసేపటికే మొత్తం నల్లగా అయిపోతున్నాయి దీ ఇవి దీపం మాణిక్యాలు అయితే. మీరు ఏ నూనె వాడతారో కామెంట్ చేయండి. ఆవు నెయ్యి అయితే చాలా రేటు ఉంది. ఆవు నెయ్యి తీసుకొచ్చి ముట్టిద్దామంటే. దీపం ఆయిల్ ఏది వాడితే మంచిదో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి రాగి సామాన్లు అయితే ఈరోజు తోముతామా నెక్స్ట్ డేనే బ్లాక్ అయిపోతాయి. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను. బోర్ వాటర్ కాబట్టి తొందరగా బ్లాక్ అవుతున్నాయేమో అనుకుంటున్నాను. మీరు ఏదైనా సజెషన్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి తోమిన తర్వాత కూడా ఇలాగే ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి.
మొత్తం అయితే నీట్గా తోముకున్నాను. తర్వాత ఫొటోస్ని అయితే క్లీన్ చేసుకుంటా. ప్రతి ఇంట్లో అయితే ఇలాంటి భగవద్గీత దేవుని దేవుని రూమ్లో పెట్టుకోండి. భగవద్గీత ప్రతి ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి. అందుకనే నేను కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాను. చదువుదామంటే అసలు టైం ఉంటలేదు, అందుకే చదువుతలేను. దూదితోటి అయితే క్లీన్ చేస్తాను నేను, క్లాత్ అయితే పెట్టను ఫోటోలకి. ఫస్ట్ దూదితోటి క్లీన్ చేసిన తర్వాత తర్వాత టిష్యూతో అయితే క్లీన్ చేసుకుంటా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఇలా కాటన్తో తుడిసిన తర్వాత మళ్ళీ టిష్యూతో క్లీన్ చేస్తే ఆ పచ్చిగా ఉండదు. పచ్చిగా అలానే ఉంటే మరకలు మరకలు కనిపిస్తాయి, నీట్గా కనిపించవు ఫొటోస్. కుంకుమ ఉంది కదా, ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో వేసుకోవాలి, కింద వారవేయొద్దు. ఇలా దూదితోటి నీట్గా తుడుచుకుంటాను, బట్ట అయితే పెట్టా. ఇలా దూదితోటి క్లీన్గా తుడుచుకున్న తర్వాత టిష్యూతో అయితే క్లీన్ చేసుకుంటా. అట్లనే పచ్చిగా ఉంటే ఫోటోల మీద మొత్తం మరకలు పడతాయని ఇలా మంచిగా నీట్గా తుడుచుకుంటా. అలా మళ్ళీ లోపలికి కూడా పోయే అవకాశం ఉంటుంది, లోపల పేపర్లు అన్నీ చినిగిపోతాయి. అందుకే నీళ్ళు ఫోటో మీద నీళ్ళు నీళ్ళు ఉండనీయద్దు. తర్వాత ఇలా పుల్ల తీసుకు అగ్గిపుల్ల తీసుకొని దాన్ని కాటన్ చుట్టి దాంతో అయితే పెట్టుకుంటా బొట్లు. ఎన్ని ఎన్ని దేవుళ్ళు ఉంటే అన్నీ పెట్టుకోని అవసరం లేదు, ఇలా అక్కడక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఎన్ని ఫోటోలు ఉంటే అన్ని, ఎన్ని విగ్రహాలు ఉంటాయి అన్నిటికి పెట్టని అవసరం లేదు. ముఖానికి పాదాల దగ్గర బొట్లు పెట్టుకుంటే అయిపోతుంది. మనం క్లీన్ చేసుకునేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఈ ఫోటో అయితే మేము తిరుపతికి వెళ్ళినప్పుడు మా తమ్ముడు తీసుకొచ్చిండు. చాలా అంటే చాలా బాగుంటుంది కళ్యాణ వెంకటేశ్వర స్వామి. మీకు ఏ దేవుడు ఇష్టమో కామెంట్ చేయండి. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా అంటే చాలా ఇష్టం.
ఇలా మూడు చోట్ల పెట్టుకుంటే సరిపోతుంది మొత్తం. కొంతమంది అయితే ఫోటోలు ఎన్ని ఎన్ని దేవుళ్ళు ఉంటే అన్ని దేవుళ్ళకు పెడతారు. మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది పడతారు. అంత పెట్టని అవసరం లేదు, ఇలా కొంచెం సింపుల్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫొటోస్ కూడా పెట్టుకోవద్దు, కొన్ని ఫొటోస్ మాత్రమే పెట్టుకోవాలి. పాత ఫొటోస్ ఉంటే అది పాత పలిగిపోయిన పాత ఫోటోలు ఉన్నా అవి తీసేసుకొని కొత్త ఫొటోస్ పెట్టుకోవచ్చు. చాలామంది పలిగిపోయిన ఫోటోలు అలాగనే పెట్టుకుంటారు, కానీ తీసేయాలి, పలిగిన ఫోటోలు ఉంచుకోవద్దు. ఎక్కడైనా గుడి దగ్గరనైనా ఎక్కడైనా పెట్టేసి వస్తే అయిపోతుంది. ఇంట్లో కూడా పెట్టుకోవద్దు పలిగిన ఫొటోస్. లేదంటే ఇంట్లో పెట్టుకోవాలంటే పైన పలిగిన అద్దం తీసేసి మళ్ళీ ఇంకొక ఫ్రేమ్ కట్టించుకోవాలి. ఎక్కువ ఫొటోస్ ఉంటే ఎక్కువ పూజ చేయాలి, అందుకని ఎక్కువ ఫొటోస్ పెట్టుకోవద్దు. ఈ చాలామంది చాదస్తంతో చాలా ఫోటోలు, దేవుని రూమ్ ఎంత పెద్దగా ఉంటుందో అన్ని గోడలకు అటు ఇటు మొత్తం తగిలేస్తారు. అందుకనే ఎక్కువ శా ఎక్కువ శాతం ఫొటోస్ పెట్టుకోవద్దు. ఫొటోస్కి పెట్టడం అయితే బొట్లు పెట్టడం అయితే అయిపోయింది. నేనైతే ఇది మీషోలో తీసుకున్నాను. దేవుని రూమ్లో ఇదే వేసుకుంటాను. కాటన్ క్లాత్ వేస్తే ఏమవుతుందంటే అవి మిరుగులు పడి కాలిపోతుంది. అందుకనే మనం అందుకనే ఈ షీట్ అయితే కొన్నాను. కాటన్ అయితే ఉట్టినే ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ మొత్తం అవి అగరబత్తి ఉంటాయి కదా, అది మొత్తం కింద పడి మొత్తం ఒకసారి అయితే సగం కాలిపోయిన తర్వాత చూసిన. అందుకనే ఇలాంటి షీట్ వేసుకున్నాను. ఎక్కువ కాలదు ఇది. మళ్ళీ అది క్లీన్ చేయడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ పడేయాలన్నా ఎక్కడ పడేయలేము. తర్వాత లోపల దేవుని రూమ్లో వెంకటేశ్వర స్వామిది ఇలా మేము టైల్స్కే ఇలా పెట్టించుకున్నాను. చాలా ఇష్టంతో పెట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికి కూడా ఇట్లా బొట్టు మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టుకున్నా. అప్పుడప్పుడు దేవు ఈ ఫోటోకి, ఈ వెంకటేశ్వర స్వామి ఫోటోకి ఒక పెద్ద దండ తీసుకొచ్చి అప్పుడప్పుడు వేస్తాము. రోజు వేయాలంటే వేయలేం కదా.
ఇలా కొన్ని ఫొటోస్ మాత్రమే పెట్టుకున్నా, నాలుగు ఫోటోలు మాత్రమే పెట్టుకున్నా. ఎక్కువ ఫోటోలు ఉంటే తీసేసిన, తీసి పైన పెట్టేసిన. ఏం కాదు, చాలామంది అలాగే ఉంచుకుంటారు, పక్కకు పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా అవసరం ఉంటే పెట్టుకొని మళ్ళీ పక్కకు పెట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దుకున్నా. భగవద్గీత ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలి ఖచ్చితంగా. ప్రతి ఇంట్లో భగవద్గీత అయితే తెచ్చిపెట్టుకోవాలి. అందుకనే నేను కూడా తీసుకొచ్చి పెట్టుకున్నా. తర్వాత వీటన్నిటికీ బొట్లు పెట్టేస్తే అయిపోతుంది. విగ్రహాలకు పెట్టలేదు, వాటికి కూడా పెట్టుకుంటే అయిపోతుంది. చెంబులో అయితే పసుపు కుంకుమ వేసి పెట్టుకుంటా. తర్వాత విగ్రహాలకు ఒక్కొక్క విగ్రహానికి బొట్టు పెట్టి దేని దానికి ప్లేట్లో అయితే సర్దుకున్నా. ఈమె అన్నపూ అన్నపూర్ణాదేవి మా అమ్మ కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చింది. అందుకని ఎక్కువ విగ్రహాలు కూడా పెట్టుకోవద్దని చెప్పిర్రు, అందుకని కొన్ని మాత్రమే ఉన్నాయి. విగ్రహాలు ఉంటే ఖచ్చితంగా రోజు దీపం పెట్టాలంట, ఒక్కరోజు కూడా మిస్ చేయొద్దట. అందుకని నేనైతే పదిహేను రోజులకు ఒక్కసారి క్లీన్ చేసుకుంటా. మొత్తం మా హస్బెండే క్లీన్ రోజు దీపం పెడతాడు. నాకు వీలు కానప్పుడు కూడా ఆయన్నే పెడతాడు. ఎప్పుడన్నా ఆయనకు వీలు కానప్పుడు డ్యూటీకి లేట్ అయినప్పుడు నేను మాత్రమే నేను ముట్టిస్తా. తర్వాత అయితే ఆయన్నే మొత్తం దేవునికి అయితే దీపం ఆయన్నే పెడతాడు. నేనైతే దేవుని రూమ్ మొత్తం క్లీన్ చేసి ఇచ్చే బాధ్యత నాది, మిగిలిన పని మొత్తం ఆయనది. వాళ్ళంతా నీట్గా క్లీన్ చేయరు కదా, అందుకని నేనే క్లీన్ చేస్తాను. ఇలా కంచుళ్ళకు కూడా బొట్టు పెట్టేసుకొని మొత్తం గంటకి హారతి ఇచ్చేదానికి మొత్తం పెట్టుకుంటా బొట్లు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లు సిక్స్టీన్త్ వరకు మా బాబుదైతే బర్త్డే ఉంది. ఆ రోజు వరకు హండ్రెడ్ హండ్రెడ్ వంద మంది సబ్స్క్రైబర్స్ కావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు ఒకసారి కేక్ కటింగ్ చేస్తే అయిపోతుంది అనుకుంటున్నాను. మీరైతే అందరూ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
బయటకు వచ్చేసి తులసి కోటను కూడా అదే రోజు క్లీన్ చేసుకుంటాను. తులసి కోట మొత్తం క్లీన్ చేసుకుంటా. బయట ఉంది కాబట్టి దుమ్ము చాలా పడుతుంది, అందుకని ఇది మాత్రం వారానికి ఒకసారి రెండు వారాలకు ఒకసారి క్లీన్ చేస్తా. ఎప్పుడు దుమ్ము పడితే అప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటా. పొద్దున్న లేవంగానే ఇంటి ముందు తులసి కోట కనిపించాలని ఇలా నేను మేస్త్రితోటి ఇలా కట్టించుకున్నాను. చాలామంది అయితే కింద లేదా ఇలా పైన పెట్టుకుంటారు కదా, ఇది దగ్గరుండి మరీ కట్టించుకున్నాను నేనైతే. కింద పెడితే కాళ్ళ దుమ్ము పడుతుందని నచ్చలేదు, అందుకని పైన అట్లా దీనికే గోడకే గోడ లోపల ఇది ఇట్లా కట్టించుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది. డోర్ తీయంగానే రోజు తులసి కోటనే చూస్తాను. ఇలా పసుపు వేసి మొత్తం తులసి కోట పసుపులో వాటర్ వేసి తులసి కోటను మొత్తం ఇలా పెట్టుకుంటే మంచిగా నీట్గా కనిపిస్తుంది. కుండీలో పెడితేనే ఉంటుంది తులసి చెట్టు. వేరే కుండీలు ఉంటాయి కదా, అందులో అసలు ఉండలేదు, నిద్రపోతుంది తులసి మాత. అందుకని ఈ కుండీలో పెట్టిన. ఎన్నిసార్లు పెట్టినా అలా నిద్రపోయింది, అందుకనే ఈ కుండీ తీసుకొచ్చి కుండీలో పెట్టిన. అప్పుడప్పుడు మట్టిని కదిలియాలి, కదిలిస్తే చెట్టు మంచిగా నీట్గా పెరుగుతుంది, లేకుంటే గట్టిగా అయిపోయి చెట్టు నిద్రపోతుంది. మొత్తం పసుపు అంతా రాసిన తర్వాత బొట్లు అయితే పెట్టుకున్నా. తులసి కోటను పూజించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటా పూజించండి, ఎవరితోటి మాట్లాడకండి. ఇదంతా మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నేనైతే పదకొండు గంటలకు స్టార్ట్ చేసిన, ఒకటిన్నరకు ఏమో అయిపోయింది మొత్తం. మీకైతే ఎంత టైం పడుతుందో కామెంట్ చేయండి. అందుకనే ఒకటిన్నర అయింది కదా అని దీపం అయితే పెట్టలే, రేపు పెడతాము. చాలా టైం అయిపోయింది కదా, అందుకనే దీపం పెట్టలేదు. ఇలా పిండితోటి అయితే పైన ముగ్గు వేసుకుంటాను, మంచిగా కనిపిస్తుంది కదా పిండితోటి ముగ్గు వేస్తే, అందుకనే పిండితోటి కూడా ముగ్గు వేసుకుంటా.
తులసి కోట పూజించడం అయితే అయిపోయింది. నాకైతే ఎంత టైం పట్టిందో చూడండి. పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తే ఒకటి ఒకటి బావుకి అయిపోయింది. అలాగే కొంచెం కొన్ని ఒత్తులు అయితే చేసి పెట్టుకుంటా. మొన్న చేసుకున్న అయిపోయినాయి. ఇప్పుడు రోజు కొన్ని చేసుకుంటే అయిపోతుందని ఈరోజు కొన్ని చేసిన. ఒత్తులు చేసుకొని పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది కదా. అప్పటికప్పుడు చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది, వాళ్ళకి ముట్టియాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అందుకని నేనైతే కాట దూది తీసుకొచ్చుకొని ఇంట్లోనే ఒత్తులు చేసుకుంటా. చాలామంది అయితే షాప్లో కొంటారు కదా, నాకు అట్లా ముట్టిస్తే మంచిగా అనిపించదు. అందుకని నేను ఇంట్లోనే దూది తీసుకొచ్చి ఇలా ఒత్తులు అయితే చేసుకుంటాను. రోజు కొన్ని చేసి పెడతా. ఇప్పుడైతే టైం వీలు కాక అసలు చేయలేకపోతున్నాను. ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్.